హాయ్ అండి, welcome back to our channel Bandi's kitchen. ఈరోజు వీడియోలో చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు ఏ చేపతో అయినా చేయండి, ఇలా ఒక్కసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది. యాక్చువల్గా మనం చేపల పులుసుని ఈరోజు చేసుకొని రేపు కానీ లేదంటే మార్నింగ్ చేసుకొని ఈవినింగ్ కానీ తింటే చేపల కూర టేస్ట్ అనేది మనకి పర్ఫెక్ట్గా తెలుస్తుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, రెండు మూడు రోజులైనా చేపల పులుసు స్మెల్ అనేది రాకుండా చాలా బాగుంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక గిన్నెలోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఇది వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలండి. ఇందులో ఒక గ్లాస్ వేడి నీళ్ళు పోస్తున్నాను. వేడి నీళ్ళు పోసేసి ఇది కొద్దిసేపు అలా నానబెట్టుకుందాం. ఇప్పుడు చేపల కూరకి మంచి టేస్ట్ ఇచ్చే మసాలాని రెడీ చేసుకుందామండి. దానికోసం ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్ల ధనియాలు, అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక ఐదు లవంగాలు, ఒక నాలుగు యాలకులు, అలాగే పెద్ద టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు కూడా తీసుకొని వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని వీటిని మంచి అరోమా వచ్చేంత వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి వన్ టీ స్పూన్ గసగసాలను యాడ్ చేసుకోవాలండి. ఆ వేడికి గసగసాలు అనేవి మంచిగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు వీటన్నిటిని చల్లార్చుకొని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, దాన్ని మొత్తం అంతా ఇలా పిండుకొని గుజ్జు తీసుకోవాలి. ఇలా చింతపండు మొత్తాన్ని గుజ్జు తీసుకున్న తర్వాత ఇందులోకి ఇలా తీసుకున్న చింతపండు గుజ్జులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ సాల్ట్, అలాగే టూ టీ స్పూన్స్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని ముక్కలకి పట్టేలాగా రెండు వైపులకి తిప్పుకుంటూ మొత్తం అంతా ఇలా ముక్కలకి పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న ముక్కల్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం సాజీరా, అలాగే ఒక రెండించులు దాల్చిన చెక్క కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ని, ఒక నాలుగు పచ్చిమిర్చిని పేస్ట్ చేసుకొని ఇలా యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని ఇలా పేస్ట్ చేసి వేసుకుంటేనే చేపల పులుసులోకి గ్రేవీ అనేది మంచిగా వస్తుంది. ఇది ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసుని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇది మొత్తం అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక వన్ కప్ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. దాని తర్వాత ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం పసుపును కూడా వేస్తున్నాను. ఇవన్నీ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదండి, దాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని దీని మీద క్యాప్ పెట్టేసుకొని ఒక five to ten minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత క్యాప్ తీసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా వన్ బై వన్ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా మసాలాని ఇందులో యాడ్ చేసి కుక్ చేసుకున్నాం కాబట్టి ఆ మసాలా అంతా చేప ముక్కలకి పట్టేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ముక్కలన్నీ ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం గరిటె పెట్టకుండా ఇలా రెండు వైపులు క్లాత్ పట్టుకొని ఇలా కలిపేసుకోవాలి. ముక్క విరిగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళొకసారి ఇలా క్లాత్ పట్టుకొని అటు ఇటు కలిపేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత క్యాప్ తీసి చూసుకుంటే ముక్కలు అనేవి చాలా మంచిగా ఉడికాయండి. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఈ గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత రెండు వైపులా క్లాత్తో పట్టుకొని ఇలా ఒకసారి అటు ఇటు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత కూరని కదపకుండా అలానే ఉంచేసుకొని దీని మీద క్యాప్ పెట్టేసుకొని సిమ్లో పెట్టేసి ఒక్క టూ మినిట్స్ అలా కుక్ చేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఒక టూ మినిట్స్ తర్వాత తీసి చూసుకుంటే చూస్తున్నారు కదా, ఆయిల్ ఎంత పైకి వచ్చేసింది. చేపల కూర అనేది ఇలా కుక్ అయితేనే టూ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. సో దీన్ని మనం ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చేపల కూర పులుసు రెడీ అయిపోయింది. ఏ చేపతో చేసుకున్నా కానీ ఈ మెథడ్లో చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.